రామసముద్రం మండలం కురిజల గ్రామంలో వైఎస్సార్ జగనన్న శాశ్వత భూ హక్కు భూరక్ష పథకం సమగ్ర రీసర్వేను పూర్తి చేశారు జగనన్న భూ హక్కు మదనపల్ల సమన్వయకర్త నిషార్ అహ్మద్ చేతుల మీదుగా శుక్రవారం ఆయా ప్రాంతాల లబ్దారులకు పంపిణీ చేశారు నిషార్ అహ్మద్ మాట్లాడుతూ ఈ పత్రాలతో ఎవరికైనా తప్పులు ఉంటే పదిహేను రోజుల్లో సంబంధిత అధికారులకు తెలియజేస్తే వారు రీసర్వే చేసి పాస్బుక్ జారీ చేస్తారన్నారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో వందేళ్ల తర్వాత రాష్ట్రంలో తొలిసారిగా ఈ జగనన్న శాశ్వత భూహక్కు భూరక్ష కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారని గ్రామాలలో రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పత్రాలు అందజేయడం జరుగుతుందన్నారు పథకాలు మన కోసం ప్రవేశపెట్టారు కాబట్టి ఆయన మనం జీవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ముఖ్యంగా ఇంత పెద్ద ప్రోగ్రామ్ ను అరేంజ్ చేసిన మన ఆనంద్ గారికి ఈ తొలిజన గ్రామ సభ అందరి తరపున ఆయన కృతజ్ఞతలు జరుపుతున్నాం అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంకల్పించారో పేదవారు ధనికులు కావాలనే ఉద్దేశంతో ఏదైతే సంకల్పించారో కాబట్టి పేదవారి కోసం అనేక పదమారు ఎలక్షన్ లో మనం జీవించాలి మన నియోజకవర్గ సమన్వయ కాబోయే ఎమ్మెల్యే గారికి ఒక గౌరవం ఎంపీ గారు మిల్ రెడ్డి గారికి ఒకవారు ఆయన ఎంపీ గారు ఎంపీగా ఉంటారు కాబట్టి ఆయన కూడా ఫ్యాన్ గుర్తి పైన రెండు ముద్రించి ఇద్దరిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ప్రార్థిస్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ

మనం ఒక కార్యక్రమం ప్రారంభిస్తాం అవును మరి మీకు అందరికీ తెలుసు ఇప్పుడు మనకున్నటువంటి ఈ గ్రామము బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించినప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు పంతొమ్మిది వందల ఇరవై మూడు లో మన ఇండియా అంతా కూడా సర్వే చేస్తారు సర్వే చేసి ఇది గుత్త మన సమన్వయకర్త ఇన్చార్జ్ నిసార్ అహ్మద్ గార్ కార్యకర్తలకు ప్రజాప్రతినిధులకు మన వైఎస్ఆర్ కుటుంబ కుటుంబము కుటుంబ సభ్యులకు అందరికీ ఎంపీలకు సర్పంచ్లకు ఇక్కడ చేరిన ప్రతి పెద్దవాడికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ధన్యవాదం చెబుతున్నాను మీకు తెలుసు ఇప్పుడు మనం ఇక్కడ చేరింది శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకం మీరు మీ మీరు కన్న కళలు నిసం చేయాలని మన జగనన్న కంగనం కట్టుకొని పోరాడారు ఆయన ఆయన ఇక్కడ తర్వాత కూడా అక్కడ गोवर डीपी గారి స్థానిక सरपंच ఆనంద్ గారికి ప్రతినిధి చేత ఆనంద్ గారికి శ్రీరంగం వెంకటేశ్వర గారికి వెంకటేశ్వర గారికి కుబారి గారికి ప్రకాష్ గారికి తమయ గారికి జయమండి గారికి శ్రీరావేడు గారికి సంထరే గోవర్వ सरपंच లకు ఎంపీడి లకు mali project గా సాయి నాయక్ రెండవ పల్లకి ఇతర విశేష నంబర్ నే సాయి గారి లకు సభ్యులకు అత్త చెల్లెలకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు అదేవిధంగా ఈనాటి వైఎస్ఆర్ తెలంగాణ శాశ్వత వరకు మరియు భూరక్ష పట్టాలకి

గతంలో ప్రభుత్వం అధికారులకు ఉమ్మడి మన ఎన్జిఓ గారికి మళ్ళా పూర్జాలకి గ్రామ ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు ఈ ఈ పథకం ఏదంటే శాశ్వత పూపకు మరియు రక్షణ పథకం ఈ ఈ పట్టాలు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి నన్ను అతిథిగా పిలిచి నా చేతుల మీద ఇస్తూ ఉండాలంటే నేను చాలా అదృష్టం చేస్తున్నాను ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమము ఆ చేతుల మీద జరుగుతూ ఉందంటే నాకు ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉంది దీని విలువ ఏమనేది నేను ఒక రైతు నేను ఒక రైతు బిడ్డను కాబట్టి దీని విలువ నాకు బాగా తెలుసు ఇది వచ్చి ఒక మంచి మంచి కార్యక్రమం దీనివల్ల ఆ చేతుల మీద చూపిస్తా ఉన్నారు ఇంకా రెండోది ఏమంటే ఇప్పుడు మనకేమంటే ఇన్ని మన అవసరాలు ఇన్ని మంచి జగ్గళ్ళు అన్ని మనం చూస్తామంటే కేవలం మనకంటే ఎక్కువ మన గురించి ఆలోచించే వ్యక్తి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనకు కావాలనేది ఆయన అవసరం కాదు మన స్టేట్ టు ఉండడం ఆయన అవసరం కాదు ఆయన ఉండడం మన అవసరం అట్లా సీఎం మనకు ఉండడం అనేది మన అదృష్టం అనుకోవాలి ఈరోజు ప్రజల కోసం మహర్నీషన్లు పదవి తీసుకున్న ఐదు సంవత్సరాల్లో ఉంటే కూడా రెండు సంవత్సరాల కరోనాలో ఆయన అంతా అస్తవ్యస్తం అయిపోయింది మొత్తం రెండు సంవత్సరాలు వేస్తైపోయి కూడా కేవలం మూడు సంవత్సరాల్లోనే ఆయన ఇంత అభివృద్ధి చేశాడు మన మీటింగ్లో మనం ఎప్పుడు చెప్పాడు నాకు కేవలం మూడు సంవత్సరాల అవకాశం దొరికింది రెండు సంవత్సరాలు కరోనాలు పోయింది ఈ మూడు సంవత్సరాల్లో ఇన్ని పనులు నేను ఇంకా రెండో దఫా కానీ మల్లనిస్తే మన ఆంధ్ర రాష్ట్రం రూపు రేఖలుగానే మార్చేస్తాను రోజు నేను తెలిసిన విత్తనాలన్నీ పొందుతూ ఉన్నాయి మీరు ఆంధ్రాలు పర్నాడు కొద్ది వృక్షాలు అవుతాయి ఈరోజు పిల్లలు కూడా చిన్న చూడండి ఈ మూడు సంవత్సరాల మీద కేవలం వైద్యము అలా వచ్చిన వైద్యము అలా విద్య విద్యా వైద్యం మీద నేను కాన్సన్ట్రేట్ చేశారు వై వైద్య విద్యా మీద ఎన్ని కాన్సన్ట్రేట్ చేయడానికి మీ ముందు నెక్స్ట్లేదు నీకు తెలిసి అదేవిధంగా చిన్న పిల్లలు పోయి కాన్వెంట్ చదువులు చదువుకోవాలా ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలా మేము యూనిఫామ్ వేసుకోవాలా మేము మంచి స్కూల్ వేసుకోవాలా అన్ని కాన్వెంట్లు మళ్ళీ మేము అందరి చిన్న పిల్లలకు ఆశ ఉంటుంది కానీ వాళ్ళ తల్లిదండ్రులు పేద అయినందుగా వాళ్లకు వాళ్ళ ఆశ్చర్య కానీ అట్లాంటి మన జగన్మోహన్ రెడ్డి గారు నేను ఉన్నానని చెప్పేసి ఆ పిల్లలకు మనకన్నా తల్లిదండ్రులే ఆలోచిస్తారు ఆయన ఆలోచించి వాళ్ళకి అన్నో సదుపాయాలు కల్పించి ఒక కాన్వెంట్ స్కూల్ మాదిరి చేసి రోజు గవర్నమెంట్ స్కూల్లో కూడా కొంచెం లేట్ అయితే అడ్మిషన్స్ లేవు అనే బోర్డు పెట్టే పరిస్థితి వచ్చింది ఈ పరిస్థితి వచ్చేది ఇంత అభివృద్ధి చెందడానికి మూల కారణం మన జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా వైద్యం గురించి అటువంటి ఈరోజు వైద్యం గురించి కూడా పీహెచ్సిలు కానీ విలేజ్ క్లినిక్లు కానీ ఏర్పాటు చేసి ఆ ప్రజలు బాగుండాలా వాళ్ళందరూ సంతోషంగా ఉండాలా ఆరోగ్యంగా ఉండాలా అని కోరిక మీద మన మదనంపల్లి కూడా మెడికల్ కాలేజ్ అలా చేసి మెడికల్ కాలేజ్ కూడా శాంక్షన్ చేసి వందల కోట్లు శాంక్షన్ చేసి దానికి ఏ ఇబ్బంది వచ్చినా మన ఆరోగ్యశ్రీ కార్డు కూడా ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు పరిమితి ఈ రకంగా కేవలం రెండు టాపిక్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసినాడు విద్యా రైతుల మీద ఆర్గం ఇంకా డెవలప్ చేసినాడు ఇంకా రాబోయే దినాల్లో ఇంకా మహాయన ఆయన సీఎం అయితే చాలా వరకు ఇంకా చేస్తుంది రైతుల కోసం ఈ సర్వే అని చెప్పి పెట్టిన రైతుల కోసం బాగుంటుంది అన్ని రకాలుగా అన్ని విషయాల్లో కూడా ప్రజల కోసం మహా ధ్యులు కష్టపడినా మొన్న మేము నిలబడినప్పుడు నాకైతే అని చెప్పాడు ఇంత ఇంటిగా నేను చేశాను నా పని అంతా నేను చేశాను ఇప్పుడు మీ చేతుల మీద ఉంది మీరు ఏం నా నాకు మీ చేతుల మీదే ఉంది మీరు పోయి ప్రజలకు నచ్చి చెప్పండి ఈరోజు రెండు వేల పద్నాలుగులో

మీకు ఈరోజు తలెత్తి ఓటు అడిగేది నేను కల్పించాను కాబట్టి దాన్ని ఉపయోగించుకోండి ఈ మన కుప్పం మనపై కుప్పంలో పర్యటించినప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు దగ్గర దగ్గర ఎనభై ఐదు వేల ఇళ్ళు ఉంటే డెబ్బై ఎనిమిది వేల ఇండ్లకు ఏదో రకంగా కల్పించింది చంద్రబాబు నాయుడు కాన్స్ట్యసీ ఉంటే కూడా చంద్రబాబు నాయుడు గారి కాన్స్ట్యున్సీ ఉంటే కూడా ఆయనకు పార్టీలకు అతీతంగా ఆ కాన్స్ట్యువెన్సీ కూడా డెబ్బై ఎనిమిది వేల ఇళ్లకు ఏదో రకంగా లభించేది చేయవచ్చు అంటే ఆయనకు పార్టీలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా ఎదుర ప్రజల కోసం వివరిస్తున్నాడు అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు రోజు మనకు ఆయన అవసరం ఎటువంటి అట్లాంటి చెప్తులు మనం బాగా పెట్టుకుంటే దానిలో యాభై నాలుగు రోజు శ్రీష్ణిగా ఉన్నాడు ఈ రోజు పేదల పేదలకు పెద్ద జరిగే ఇప్పుడు పేదల తరఫున పుట్టాడే వ్యక్తి పోరాడే వ్యక్తి కేవలం జగన్మోహన్ రెడ్డి కాబట్టి మన తరఫున వాళ్ళ వ్యక్తిని మనం పదం చేకూర్చాలి మనమంతా ఆయన ముందుకు పెట్టాలా వాళ్ళందరికీ స్వామి చేయాలి ఇది చేయాలంటే ఏ రోజులో ఉంది అది చేయగలిగితే ఇప్పుడు మీకు నూట ఇరవై ఐదు శాతం రెండు లక్షల నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రజల ఖాతాల్లో ఒక్క రూపాయి మీద చెప్పడం చేసి ఏ పంచాయతీనా ఎప్పుడు ఏ ఇల్లెన ఎప్పుడు ఎవరికి లబ్ధి లేకుండా లేదు ఇంత చేసిన వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారికి మనము కేవలం రెండు బట్టలు అది ఏమంటే కాని కొద్దు ఎంపీ గారి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా కాల్ చేసి నాకు ఒక బిడ్డ నొప్పి అక్కడ మీద చూపిస్తే రాబోయే ఐదు సంవత్సరాలు నేను కూడా ఒక రైతు పెట్టను నేను కూడా ఒక ఉద్యోగస్తుని ఉద్యోగస్తులు వాగు కూడా నేను చూసుకుంటాను రైతులు మంచి జగ్గర కూడా నేను చూసుకుంటాను అన్ని రకాలుగా ఇరవై నాలుగు మీ సేవలో ఉన్నాను ఎల్లప్పుడూ మీ విలే పరిపిస్తూ ఉంటాను మీ సచివాలయాలు వచ్చి ఎలా ఒకసారి మీ సచివాలయాలు వచ్చి చూసుకుంటాను ఇబ్బందు కాబట్టి రాబోయే ఎన్నికల్లో నాకు వయసు జాగ్రత్తగా చేసి ఎప్పుడు ప్రజల కోసం పోరాడే వ్యక్తి ఆయన కూడా అఖిసారి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీద పతా చేసినందుకు ఎమ్ఆర్ఓ గారి